ఓం శ్రీ మాత్రేయ నమః. అందరికీ నమస్కారం. వృద్ధాప్యంలో అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరూ చేయవలసిన తొమ్మిది పనులు. వృద్ధాప్యం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఈ పనులను చేయడం వల్ల వారి వృద్ధాప్యం ఆనందంగా ప్రశాంతంగా ముందుకు సాగుతుంది. మీ అవసరాలకు తగ్గట్టుగా డబ్బులు ఉంచుకోండి. మిమ్మల్ని వృద్ధాప్యంలో రక్షించేది ఈ డబ్బు మాత్రమే. ఈ జనరేషన్లో తల్లిదండ్రులను చూసుకోవడానికి పిల్లలకు సమయం కూడా కేటాయించలేకపోతున్నారు. ఎవరిపైనా ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. భార్య లేదా భర్త చనిపోయిన తర్వాత ఒంటరి జీవితం నరకంలా అనిపిస్తుంది. అలాంటి వారు ఇంట్లో ఎక్కువగా ఉండకండి. మీ స్నేహితులను కలవడానికి వెళ్ళండి లేదా కాసేపు బయటికి వెళ్ళండి. ఇది మిమ్మల్ని మీ ఆలోచనల నుంచి దూరంగా ఉంచుతుంది. భార్య వచ్చిన తర్వాత కొడుకు తల్లిదండ్రులను పట్టించుకోవడం తగ్గిస్తాడు, ఇది నిజం. అలా అని పిల్లలు చెప్పిన ప్రతి మాటకు తల ఊపొద్దు. మీరు పెంచి పెద్ద చేస్తే పెరిగిన పిల్లలు మిమ్మల్ని ప్రశ్నించకూడదు. వృద్ధాప్యంలో కూడా మీకు గౌరవం ఇవ్వాలి. మీ గురించి పట్టించుకుని వాళ్ళ దగ్గర మీరు తల తల వంచుకోవాల్సిన అవసరం లేదు. ఆస్తులు డబ్బు ఎక్కువగా లేని వాళ్ళు ఉన్న దానిలో సరిపెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఇది మిమ్మల్ని ఒకరి మీద లోకువ కాకుండా చేస్తుంది. అలాగే మీ గౌరవాన్ని కాపాడుతుంది. కొంచెం ఆల్కహాలు తీసుకోండి. ఎప్పటి వరకు కష్టపడినది చాలు. వృద్ధాప్యంలో రాత్రిపూట ఆల్కహాలు లిమిటెడ్గా తీసుకోండి, ఎక్కువ కాదు. థర్టీ టు సిక్స్టీ ఎంఎల్ తీసుకుంటే సరిపోతుంది. దీనివల్ల మీ శరీరానికి ఉత్సాహం వచ్చి మనసు ప్రశాంతంగా ఉంచి మీ బాధను తగ్గిస్తుంది. ఆల్కహాల్ అలవాటు లేని వాళ్ళు యోగా, ప్రాణాయామం, ధ్యానం వంటివి చేస్తే చాలా మంచిది. ఇది మీ మనసుకు శాంతిని, స్థాయిని పెంచి మీ మనసు విశ్రాంతి పొందుతుంది. కొంతమంది అల్లుడిని సరిగ్గా పట్టించుకోకుండా అవమానాలు చేస్తూ అనకూడని మాటలు అంటారు. వృద్ధాప్యంలో కోడలు చూడకపోయినా కొంతమంది అల్లుళ్ళు చూస్తారు కాబట్టి మన టైం బాగుంది కదా అని ఎవరినీ చులకనగా చూడకూడదు. కొడుకు మీ మాట వినకపోతే వదిలేయండి. ఎందుకంటే ఈ ఆ వయసులో తల్లిదండ్రుల కన్నా భార్య మాటలే తీయగా ఉంటాయి. కోడల మీద చాడీలు చెప్పవద్దు. ఇది మీ కొడుకు నుండి తల్లిదండ్రులను మరింత దూరం చేస్తుంది. ఇప్పటికే మీ అప్పులన్నీ తీరిపోయి ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే పిల్లల కోసం చేసిన అప్పులను తీర్చలేక, కొడుకును వాటిని తీర్చడానికి ఇష్టం లేక మాకేం సంబంధం అని వదిలేస్తే ఆ అప్పులు తీర్చడానికి వృద్ధాప్యంలో ఇంకా మాటలు పడేవారు చాలామంది ఉన్నారు. ఆరోగ్యం బాగోలేనప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఎందుకంటే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా మారతాయి. అలాగే వృద్ధులు చనిపోయే సమయంలో గౌరవంగా బ్రతకడానికి చేయాల్సిన పదిహేను పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు వృద్ధాప్యంలో కూడా ప్రశాంతత, ఆనందం లేకపోతే జీవితంలో ఏమీ లేనట్లే. వృద్ధాప్యంలో తీసుకునే కొన్ని కొన్ని జాగ్రత్తలు మిమ్మల్ని అనేక బాధల నుండి రక్షిస్తాయి. అలాగే కొన్ని పనులను చేయడం వల్ల ఎంతో సంతోషంగా ఉండొచ్చు. వృద్ధాప్యంలో ఆనందంగా జీవించాలి అనుకుంటే వీటిని తప్పనిసరిగా పాటించాలి. జీవితంలో మిగిలిపోయిన చిన్న చిన్న కోరికలను తీర్చుకోవడానికి ఇదే ఆఖరి సమయం కాబట్టి దేని గురించి ఆలోచించకుండా మిమ్మల్ని సంతోషపెట్టే పనులు చెయ్యండి. వృద్ధాప్యం వచ్చేసరికి ప్రతి ఒక్కరూ ఒక ఇంటిని ఖచ్చితంగా కట్టుకోవాలి. అది చిన్నదైనా సరే సొంతంగా ఒక ఇల్లు ఉండాలి. ఎందుకంటే వృద్ధాప్యంలో చనిపోయేటప్పటికి అనాథల దిక్కుమాలిన వల్ల ఉండకూడదు. సంవత్సరానికి రెండుసార్లు మీ భాగస్వామితో కలిసి ట్రిప్పుకు వెళ్ళండి. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది. లేదా ప్రశాంతత కొరకు గుడికి వెళ్ళండి. ఎందుకంటే ఒత్తిడి గల జీవితం వల్ల వృద్ధాప్యంలో ముందుగానే చనిపోతున్నారు కాబట్టి ప్రశాంతంగా ఆనందంగా ఉండండి. ఉద్యోగం అయిపోయిన తర్వాత మీకు నెలకు కొంత డబ్బు వచ్చేటట్లు చూసుకోండి. ఎందుకంటే మీ జీవితం ఇక్కడ నుండి మరొకలా మొదలవుతుంది. వీలైనంత వరకు మీ డబ్బులతోనే మీరు తినడానికి ప్రయత్నించండి. పిల్లల్ని అడిగి లేవు అని అనిపించుకోవద్దు. జీవితంలో ఎవరూ దేనిని శాశ్వతంగా అనుభవించలేరు. తమ ఆస్తులను చనిపోయిన తర్వాత తమ వెంట తీసుకుని వెళ్ళలేరు. కాబట్టి ఆస్తులపై వ్యామోహం ఉంటే దాన్ని పూర్తిగా వదిలేయండి. లేదంటే చావు ప్రశాంతంగా కాకుండా నరకంలా మారుతుంది. డబ్బును భార్యకిచ్చి తిరిగి అడుక్కునే కొడుకు జీవితంలో జోక్యం చేసుకోకండి. ఎందుకంటే అతను ఎప్పటికో కుక్కలా మా మారిపోయి తన భార్య కింద ఉన్నాడు. అలాంటి వాడికి తల్లిదండ్రులు ఎంత చెప్పినా వారి మాట వినడు. ఇలాంటి కొడుకు వద్దకు వెళ్ళి మీరు డబ్బులు అడిగితే వారు మీకు ఇచ్చే గౌరవం కాదు, భిక్ష అని మాత్రం తెలుసుకోండి. పిల్లలపై ఎంత కోపం ఉన్నా నలుగురిలో వారిని చులకన చేయవద్దు. ఇది మీ పెంపకానికి ఒక మచ్చలాగా ఉంటుంది. మనసుకు ప్రశాంతతనిచ్చే పాటలు వినండి. ఇంటి లోపల బయట చెట్లను పెంచండి. స్వచ్ఛమైన గాలి మీ ఆరోగ్యానికి మంచిది. భార్య లేదా భర్త వీరి కోపిష్టి వారైతే వాటిని ప్రశాంతంగా ఉంచడానికి మంచి మాటలు చెప్పండి. వృద్ధాప్యంలో ఈ మాటల వల్ల గొడవలు వస్తాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ మరియు ఆస్తులను మీ వద్దే ఉంచుకోండి. ఇదే మిమ్మల్ని చనిపోయే వరకు కాపాడుతాయి. ఇవ్వాలి అనుకుంటే మిమ్మల్ని ప్రేమగా చూసే వారికి ఇవ్వండి. ఇప్పటి కాలంలో ఉన్న కూతు కొడుకు కూతురు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూడరు. ఎందుకంటే కాలం చాలా మారింది. అనుబంధాలకు ప్రేమలకు ఇక్కడ చోటు లేదు. డబ్బుకు మాత్రమే విలువుంది. మిమ్మల్ని మీరు ఎవరితోనూ పోల్చుకోకండి లేదా ఎవరి నుండి ఎటువంటి ఆశలు పెట్టుకోవద్దు. ఇతరులు బాగానే ఉంటున్నారు కానీ నా కొడుకు కూతురు నన్ను చూడడం లేదు అని బాధపడకండి. ఎందుకంటే ఎవరి ఇంట్లో సమస్యలు వారికే తెలుస్తాయి. బయటకు అంతా బంగారంలానే ఉంటుంది. పిల్లలు తప్పుడు మార్గంలో నడవి నడిచినప్పుడు వారి సొంత మార్గంలో వారిని జీవితాన్ని గడపనివ్వండి. ఇది వారికి జీ సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. టాలెంట్ ఉన్న వారి చేతులు కట్టేయకండి. వారి చేతులు స్వేచ్ఛగా వదిలేయండి. బంధువుల వద్ద, బిడ్డల వద్ద మా దగ్గర డబ్బులు లేవు అని పదే పదే అనకండి. ఆరోగ్యం బాగోలేదు ఇలా అనేక సార్లు అంటే వారు మీపై చిరాకు తెచ్చుకుంటారు. మీరు నిజం చెప్పినా ఎవరూ నమ్మరు. కాబట్టి ఇటువంటి మాటలను ఎవరి వద్ద అనవద్దు. ఎవరితోనూ గొడవలు పెట్టుకోవద్దు. ఇరుగు పొరుగు వారు చెప్పే మాటలు విని ఆవేశపడి మీ సొంత వారిపై గొడవలు పెట్టుకోవద్దు. ఎందుకంటే బయట వారు గొడవలు పెట్టడానికి అలానే చెబుతారు. బయట వ్యక్తులు మాటలు వినండి, కానీ మీ సొంత ఆలోచన ఆధారంగా మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరే చూసుకోండి. వైద్య పరీక్షలకు కాకుండా మీ దగ్గర ఉన్న డబ్బును తగినట్లుగా మంచి పోషకాహారం తినండి మరియు వీలైనంత వరకు మీ పనిని మీరే చేసుకోండి. చిన్న చిన్న సమస్యలను పట్టించుకోవద్దు. వయసు పెరిగే కొలది చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి. మీ జీవితాన్ని ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి మరియు ఇతరులతో సంతోషంగా మెలగండి మరియు ఒత్తిడి లేని జీవితాన్ని గడపండి. మీ భాగస్వామిని తిట్టడం, చులకనగా చూడడం వంటివి చేయొద్దు. వృద్ధాప్యంలో భార్యకు భర్త, భర్తకు భార్య తోడు లేకపోతే జీవితం ఎలా ఉంటుందో వారు ఉన్నప్పుడు తెలియదు. అలాగే మీ పేదరికం ఎవరికీ చెప్పకండి. ఒకవేళ చెప్తే మీ పేదరికం చూసి మిమ్మల్ని దురదృష్టవంతులుగా పరిగణిస్తారు. మీరు ఎప్పుడైనా వారి సహాయం కోరతారేమో అని మిమ్మల్ని దూరంగా పెడతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి మా ఛానల్ని లైక్ చేయండి. ధన్యవాదాలు. శుభదినం.